పోర్టర్లో ఒక రోజుకి 1500 నుంచి 2000 రూపాయల వరకు ఎర్నింగ్ చేసుకోవచ్చు అంటున్నారు. అది నిజమా కాదా అని చెప్పి నేను డైరెక్ట్గా గ్రౌండ్ వర్క్ చేయడానికి పోర్టర్ అయితే లాగిన్ చేసిన. లాగిన్ చేసిన వెంటనే ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చేసింది, 273 రూపీస్ ఆర్డర్. నావిగేషన్ చూస్తే ఇక్కడ నుంచి 1.6 కిలోమీటర్ చూపిస్తుంది. డైరెక్ట్గా పికప్ లొకేషన్ అయితే వచ్చేసాను. ఇక్కడ ఒక చిన్న సంచి అయితే ఇచ్చారు. ఈ సంచిని డెలివరీ చేయాలి. ఈ కస్టమర్ ముందే అమౌంట్ అయితే ఇచ్చేసారు. డైరెక్ట్గా ట్రిప్ అనేది స్టార్ట్ చేసిన. నావిగేషన్ చూస్తే 22 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఏంట్రా 22 కిలోమీటర్లా అని చెప్పి షాక్ అయిపోయాను. 22 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే ఈ పోర్టర్ వాళ్ళు కమిషన్ అయితే కట్ చేస్తారు, మనకి ఎంత Earnings ఇస్తారని క్లియర్ గా మీకు అయితే చూపిస్తాను. ఈ పోర్టర్లో కూడా కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి. ఆర్డర్ వచ్చేటప్పుడు పికప్ లొకేషన్ అలాగే డ్రాప్ లొకేషన్ ఎక్కడ ఉంది, ఇక్కడ నుండి పికప్ లొకేషన్ ఎంత దూరం ఉందని కూడా క్లియర్ గా చూపిస్తుంది. నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన లొకేషన్ అయితే వచ్చేసాను. దాదాపు 1 అవర్ అయితే టైం పట్టింది. కస్టమర్కి రాగానే కాల్ చేశాను. కస్టమర్కి కాల్ చేస్తే ఆ లొకేషన్ కాదన్నా అని చెప్పి ఇంకో లొకేషన్ అయితే వాట్సాప్లో పెట్టింది. డైరెక్ట్గా ఆ లొకేషన్ అయితే వచ్చాను. ఇక్కడ కస్టమర్ అయితే ఉన్నారు. కస్టమర్కి నా దగ్గర ఉండే ఐటమ్ ఇచ్చేసి ఈ ట్రిప్ అనేది ఎండ్ చేసిన. ఈ కస్టమర్ డ్రాప్ లొకేషన్ కరెక్ట్ గా పెట్టుంటే 15 నిమిషాలు సేవ్ అవుతుండే. బట్ రాంగ్ లొకేషన్ పెట్టడం వల్ల అటు ఇటు తిరిగి 10 నిమిషాలు టైం అయితే వేస్ట్ అయిపోయింది. సరే అని చెప్పి ట్రిప్ అనేది ఎండ్ చేసిన. 258 రూపీస్ అమౌంట్ అయితే చూపించింది. కస్టమర్స్ దగ్గర 258 రూపీస్ అమౌంట్ అయితే కలెక్ట్ చేసుకున్నా. యాక్చువల్లీ ఈ రైడ్ లో ఉన్నప్పుడే ఇంకొక రైడ్ అయితే వచ్చేసింది. పికప్ లొకేషన్ 700 మీటర్స్ అయితే చూపిస్తుంది. డైరెక్ట్ గా పికప్ లొకేషన్ అయితే వచ్చేసాను. ఇక్కడ ఏం మెటీరియల్ ఇస్తారో ఏమో తెలియదు. లోపలికి వెళ్ళి ఐటమ్ అయితే పిక్ చేసుకుందాము. ఈ పోర్టర్లో ఉన్న కస్టమర్స్ ఎలా అంటే, అన్న చిన్న ఐటమ్ ఉందన్న తీసుకెళ్ళిపో అని అంటారు. తీరా పికప్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద బాక్సులు అయితే ఇస్తూ ఉంటారు. ఇక్కడ కూడా అలాగే జరిగింది. నిజానికి కాటన్ బాక్స్ పెద్దగా ఉంది కానీ పెద్ద వెయిట్ ఏమీ లేదు, 10 కిలోలు అయితే ఉంటుంది. ట్రిప్ అనేది స్టార్ట్ చేస్తాను. ఇక్కడ నుంచి నావిగేషన్ 10 కిలోమీటర్ చూపిస్తుంది. ఈ 10 కిలోమీటర్ వెళ్ళి ఐటమ్ అయితే డెలివరీ చేద్దాం. లాస్ట్ ట్రిప్లో అలాగే ఈ ట్రిప్లో ఎంత అమౌంట్ వచ్చింది, ఎంత కమిషన్ కట్ అయింది అనేది మీకు చూపిస్తాను. అలా డ్రాప్ లొకేషన్కి వెళ్తూ ఉండగా వర్షం అయితే పడింది. వర్షానికి తడిచి ఎండకి ఎండితేనే మాకు రోజుకి 1000 రూపాయలు అయితే వస్తున్నాయి. చాలా మంది రైడర్స్ ని చిన్న చూపు చూస్తూ ఉంటారు. కష్టపడే వాళ్ళని చిన్న చూపు ఎందుకు చూస్తారో నాకు అర్థం కాదు. ఎవరు ఏమనుకున్నా ఒళ్ళోంచి పని చేసుకున్నా తప్పేమీ లేదు. డైరెక్ట్ గా నావిగేషన్ ఫాలో అవుతూ లొకేషన్కి వచ్చి నా రెండు బాక్స్ చేస్తే డెలివరీ చేశాను. ఈ ట్రిప్ లో నాకు 95 రూపీస్ Earnings అయితే వచ్చాయి. అలాగే ఇంతకు ముందు 270 రూపాయలు రైడ్ ఫినిష్ చేశాం కదా, ఆ రైడ్ లో నాకు దగ్గర దగ్గర 55 రూపాయలు కమిషన్ అయితే కట్ చేశారు. పోర్టర్ ఫీజు అని చెప్పి 14 రూపాయలు కట్ చేశారు. GST అని చెప్పి 40 రూపాయలు కట్ చేశారు. ఒకప్పుడు 100 రూపాయల రైడ్ దగ్గర 10 రూపాయలు కమిషన్ కట్ చేసేవారు. ఇప్పుడు 100 రూపాయల రైడ్ దగ్గర 20 రూపాయలు కమిషన్ కట్ చేస్తున్నారు. ఓవరాల్ గా ఒక రోజంతా 1000 రూపాయలు సంపాదిస్తే 200 రూపాయలు కమిషన్ గా పోతుంది. 200 పెట్రోల్ పోతే మనకు మిగిలేదంతా 600. 600 కోసం 8 గంటలు పనిచేయాల్సి వస్తుంది. ఇక్కడ ఆ ఆర్డర్ కంప్లీట్ అయ్యాక ఇదే ఏరియాలో 20 నిమిషాలు అయితే వెయిట్ చేసిన. 20 నిమిషాల తర్వాత ఇంకొక ఆర్డర్ అయితే వచ్చింది. డ్రాప్ లొకేషన్ 15 కిలోమీటర్ అయితే చూపిస్తుంది. ఈ ఆర్డర్ లో 2 ఐటమ్స్ అయితే ఇచ్చారు. ఒక పెద్ద బ్యాగ్ అలాగే ఒక చిన్న బ్యాగ్. ఈ రెండు బ్యాగ్స్ ని మనం కస్టమర్కి అయితే డెలివరీ చేయాలి. మీరు అనుకోవచ్చు ఏంట్రా నాకు మాత్రం ఆర్డర్ రావు, వీడికి మాత్రం బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ వస్తున్నాయని చెప్పి. నాకు ఆర్డర్ రావట్లేదు భయ్యా. ఆర్డర్ అయిపోయిన తర్వాత 15-20 నిమిషాలు అయితే వెయిట్ చేస్తున్నాను. ఫైనల్ కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి వచ్చి నా దగ్గర రెండు బ్యాగులను డెలివరీ చేశాను. ఈ ట్రిప్ అనేది ఎండ్ చేసిన. ఇక్కడ 200 రూపాయలు అమౌంట్ అయితే చూపించింది. కస్టమర్ సర్వర్ అమౌంట్ కలెక్ట్ చేసి ట్రిప్ అనేది ఎండ్ చేసిన. ఈ ట్రిప్ లో నాకు ఎంత Earnings ఇచ్చాయని చూస్తే నాకు 160 రూపీస్ Earnings ఇచ్చారు. వీళ్ళు 40 రూపీస్ కమిషన్ అయితే కట్ చేశారు. యావరేజ్ గా పర్ ఆర్డర్ పైన 20% కమిషన్ అయితే కట్ చేస్తున్నారు. ఏ ఏరియాకి రావద్దు అనుకుంటున్నానో ఆ ఏరియాకి వచ్చేసాను. చార్మినార్ అయితే వచ్చేసాను. ఈ చార్మినార్లో రైడ్స్ వస్తాయో రావో పక్కన పెడితే హెవీ ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఈ ట్రాఫిక్ అంతా పక్కన పెట్టేసి డైరెక్ట్గా పికప్ లొకేషన్కి అయితే వచ్చాను. ఈ ఐటమ్ పిక్ చేసుకున్న వెంటనే డ్రాప్ లొకేషన్ చూస్తే సికింద్రాబాద్ వచ్చింది. అమ్మయ్య సికింద్రాబాద్ వచ్చిందిరా బాబాయ్, ఇక్కడ నుంచి అయితే తప్పించుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పి కాస్త ముందుకు వెళ్తూ ఉంటే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఏంట్రా ఈ వర్షం నన్ను వదిలేదని చెప్పేసి ఈ వర్షంలో తడుచుకుంటే కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి వచ్చి ట్రిప్ అనేది ఎండ్ చేసిన. ఇలా ఒక రోజులో 8 గంటల లాగిన్లో ఉంటే నాకు 1157 రూపాయల Earnings అయితే వచ్చాయి.